సహోదరుడుకి ఉన్న ప్రశ్న ఏంటి అని అంటే, బైబిల్ చదివే బైబిల్ అంతా ఒకటే, కానీ దేవుణ్ణి అర్థం చేసుకునే వాళ్ళు కొందరు ఒక దేవుడు అని అంటున్నారు, కొందరు ముగ్గురు వేరు వేరు దేవుళ్ళు అని అంటున్నారు, కొందరు దేవునికి తోడుగా మరియా లాంటి వారిని కూడా దేవతలుగా చేసుకుంటున్నారు. ఏది సత్యం అన్నది మీ ప్రశ్న. కరెక్ట్, thank you brother. కూర్చోండి. దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథము, పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఏం చెప్తోంది అని అంటే, దేవుడు తన్ను తాను అద్వితీయుడు అని ప్రకటించుకున్నాడు. ఇది ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయంలో మనం చూస్తాం. షెమా ఇస్రాయేల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎఖాద్ అన్నటువంటి వచనాన్ని మనం చూస్తాం హెబ్రూ భాషలో. దీని అర్థం ఏంటి అని అంటే, ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అని ఉంటుంది. అద్వితీయుడు అన్నటువంటి మాటకు అక్కడ వాడిన పదము ఎఖాద్ అన్న పదము. ఎఖాద్ అన్న పదము ముస్లిం సముదాయంలో దీన్ని ఎలా అన్నారు అనంటే, కులువు అల్లాహు అహద్ అని అన్నారు, అల్లాహు సమద్ అని అన్నారు. కులువు అల్లాహు అహద్ అంటే అర్థం ఏమిటి అని అంటే, అల్లాహ్ ఒక్కడే అని చెప్పు అని అంటున్నారు. అయితే అహద్ అన్న పదము ఏ విధంగా అయితే ఖురాన్ భాషలో జబర్దస్తిగా కేవలము సంఖ్యాపరమైన ఒకటి అని చెప్పే ప్రయత్నం చేశారో స్కాలర్స్, అలా కాకుండా ఒరిజినల్గా కొందరిలో ఒకరు, అందరిలో ఒకరు, ముగ్గురిలో ఒకడు, 15 మందిలో ఒకడు అన్నట్లుగా వాడినటువంటి సందర్భాలు చాలా ఖురాన్లో ఉన్నాయి. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఎహాద్ అన్నటువంటి పదము కేవలము అందరిలో ఒకడు, కొందరిలో ఒకడు కాదు. ఆయన ఒక దేవుడు, కానీ ఆయనను పోలిన వారు ఇంకొకరు లేరు అని చెప్పే విధంగా, బహుళత్వాన్ని చాటే విధంగా, ఆయన సంఖ్యాపరమైన ఒకటి కాదు, ఆయన బహుళత్వము కలిగినటువంటి అద్వితీయ సత్య దేవుడు అని చెప్పే విధంగా దేవుని వాక్యము ఆ మాటను చెప్పింది. అయితే ఇప్పుడున్నటువంటి సమస్య ఏమిటి అని అంటే, కొందరు బహుళత్వం ఉన్నటువంటి దేవుడు అని అంటే నా ఉద్దేశం ఏమిటి అని అంటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా ఆయన తన్ను తాను బయలుపరుచుకున్నాడు అన్నది. అయితే ఇప్పుడున్నటువంటి సమస్య ఏమిటి అంటే, కొందరు మరియను దేవుడు అని అంటున్నారు అని మీరు అంటున్నారు. ఎవరంటున్నారు? రోమన్ క్యాథలిక్కులు మరియను దేవుడు అని అనరు, మరియను దేవుని తల్లి అని అంటారు. అంటే దేవుణ్ణి ఆమె గర్భములో మోసి కనింది కాబట్టి దేవునికి మనకు మధ్యవర్తిగా ఆమె ఉండొచ్చు అన్నటువంటి క్యాటకిజం వాళ్ళు రాసుకున్నారు. అంతేకాని ఆమెను దేవుడు అని వాళ్ళు అనరు. అంటే మరియ సృష్టికర్త అని రోమన్ క్యాథలిక్స్ అనరు. ఇది తెలియక ఖురానులో కొంతమంది ఏమంటున్నారు అనంటే, మీరు మరియను కూడా యేసుకు ప్రతిగా, యేసుకు సహచరిగా, దేవతగా మీరు కొలుస్తున్నారు అని మనకు నీతులు చెప్పొచ్చారు. ఎవరు కొలవరు. రోమన్ క్యాథలిక్కులు కూడా మరియను దేవుడు అని అనరు. యేసు యొక్క తల్లి అంటే దేవుణ్ణి ఆమె నవమాసాలు మోసి కన్నది అన్న తాత్పర్యంతో క్రీస్తుకు మనకు మధ్యవర్తిగా ప్రార్థన చేసేందుకు ఆమెకు ఇన్వొకేషన్ చేస్తారు. అందులో సమస్య ఉంది, అది మనం కాదనట్లేదు. అయితే మీరన్న ప్రశ్నకు సమాధానంగా చెప్తున్నాను, సృష్టికర్త అయినటువంటి దేవుడు కాదు ఆమె. రెండవది, కొందరు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అని అంటున్నారు. ముగ్గురు దేవుళ్ళ సిద్ధాంతం చెప్పేవాళ్ళు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా తొడలు కొడుతూ మీసాలు తిప్పుతూ తిరుగుతుంటారు. అలాంటి వాళ్లకు ఉన్నటువంటి సమస్య ఏమిటి అని అంటే, బైబిల్ గ్రంథాన్ని కేవలము తెలుగు భాషలోనే చదివి కేవలము తెలుగులోనే అర్థం చేసుకుని తెలుగు భాషలో ఉన్నటువంటి లిమిటేషన్, తెలుగు భాషకు ఉన్నటువంటి పరిధులను దాటులేక మిగిలిన భాషలు రాక వారి పరిజ్ఞానం పెరగక అలాంటి మాటలు అంటున్నారు. ఎందుకు అనంటే, ఒకవేళ ముగ్గురు దేవుళ్ళు మనకు ఉన్నారు అని అంటే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనంలో ఉన్నటువంటి మాట షమా ఇస్రాయేల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎఖాద్ అన్న మాటను చించి పారేయాలి. బైబిల్లో ఏదైనా చించి పారేద్దామా అని అడగండి. అదే మాటను మార్కు సువార్తలో ప్రభువును ప్రశ్నించినప్పుడు అదే మాటను ఆయన చెప్పారు. కాబట్టి ముగ్గురు దేవుళ్లను మనము ఆరాధించము. అయితే మనము ఎవరిని ఆరాధిస్తాము అనంటే మన దేవుడు ఒకడు, ఒక దేవుడు. కానీ ఆయన తన్ను తాను తండ్రిగాను పరిశుద్ధాత్ముడిగాను కుమారుడిగాను వ్యక్తులుగా, వినండి, ముగ్గురు దేవుళ్ళగా కాదు, ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా బయలుపరుచుకున్నాడు. ఇది దేవుని వాక్యము చెప్పే సంపూర్ణ సిద్ధాంతం. దీని గురించి మీకు ఎక్కువగా తెలుసుకోవాలి అని అంటే త్రిత్వం శిరసా నమామి అనే పుస్తకం నేను రాశాను. వెనకల స్టాల్లో దొరుకుతుంది, మీరు దయచేసి తీసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీకు ఖురాన్లో ఉన్నటువంటి దేవుడు మన దేవుడు ఒకడేనేమో అన్న సందేహం ఉంటే కూడా అల్లాహ్ యెహోవా ఒకడేనా అన్నటువంటి పుస్తకం కూడా రాశాను, వెనక స్టాల్లో ఉంటుంది, తీసుకోవచ్చు.
Right, next question Sadhu Sundar Singh.
Vijayalakshmi గారు.
ఎస్
సార్, నాకు ఒక ముస్లిం హెడ్ మాస్టర్ గారు నన్ను అడిగారు, యేసుక్రీస్తు 33.5 సంవత్సరం బ్రతికాడు, కానీ 3.5 సంవత్సరం మాత్రమే పరిచర్య చేశాడు, మిగతా 30 సంవత్సరాలు ఏం చేస్తున్నాడు ఆయన, ఎక్కడ తిరిగాడు, ఎలా బ్రతికాడు, ఏం పని చేశాడు, ఇలాంటి క్వశ్చన్స్ నన్ను అడిగారు సార్. కానీ బైబిల్ జ్ఞానం ఎక్కువ లేకపోవడం వల్ల నేను చెప్పలేకపోయాను. నా ప్రశ్నకి మీరు సమాధానం చెప్పాలని ఆశిస్తున్నాను సార్.
ఓకే, అక్కడే ఉండండి అమ్మా. రైట్,
తప్పకుండానండి. నేను సమాధానం చెప్పిన తర్వాత సహోదరుడు జాన్ సుందర్ గారికి కూడా అవకాశము మరి బెన్హర్ గారు ఇవ్వాలని కోరుతున్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభువు 30 సంవత్సరాలు ఏం చేశాడు, 3.5 సంవత్సరం ఆయన పరిచర్య చేశాడు అన్నటువంటి ప్రశ్న మిమ్మల్ని ఒక ముస్లిం హెడ్ మాస్టర్ గారు అడిగారు అన్నది మీ ప్రశ్న. అయితే ఈ 3 సంవత్సరాలు బ్రతికినటువంటి యేసుక్రీస్తుని ఎందుకు చూడలేకపోతున్నాం అన్న ప్రశ్న మీరు వేయాలి. ఈ 3 సంవత్సరాలు పరిచర్య చేసినటువంటి యేసుక్రీస్తు దేశాన్ని, లోకాన్ని తలక్రిందులు చేశాడే, అది నీకు కనపడలేదా అని అడగండి. ఈ 3 సంవత్సరాలే పరిచర్య చేసినటువంటి యేసుక్రీస్తు చెప్పిన మాటలు ఈ రోజుకు ప్రజల జీవితాలను మార్చేస్తోందే అన్న ప్రశ్న మీరు వేసి చూడండి. ఈ 3 సంవత్సరాల్లోనే యేసుక్రీస్తు 130కి పైగా కేవలం యూదులనే నోబెల్ పురస్కార గ్రహీతలుగా, కొన్ని వందలకు పైగా క్రైస్తవులను నోబెల్ పురస్కార గ్రహీతలుగా చేయగలిగినటువంటి స్ఫూర్తినిచ్చాడు అనంటే ఆ 3 సంవత్సరాల పరిచర్యకున్నటువంటి ప్రాధాన్యత ఈ ప్రపంచంలో ఏంటో ఒకసారి తిరిగి ప్రశ్నించండి. ఇకపోతే ఆయన ఏం చేశాడు అన్నటువంటి ప్రశ్నను ఆలోచిస్తే 12 సంవత్సరాల వయసులో ఆయన తన తల్లితో కలిసి దేవాలయానికి వెళ్ళినట్లుగా దేవుని వాక్యం చెబుతోంది. ఆయన తన తల్లితో పాటు దేవాలయానికి వెళ్ళి అక్కడ కూర్చున్నటువంటి శాస్త్రులు, అక్కడ కూర్చున్నటువంటి జ్ఞానులతో మాట్లాడుతూ ఉంటే వాళ్లకు చెమట్లు పట్టాయి. ఎవడు బాబు ఈయన, వడ్రంగి కుమారుడు కాదా, ఏ స్కూల్కి వెళ్ళాడు అని ప్రశ్నించుకున్నారు. 12 సంవత్సరాల వయసులో యేసుక్రీస్తు ప్రతిభ, యేసుక్రీస్తు యొక్క ఘనత అలా ఉండింది. మిగిలిన రోజుల్లో ఆయన తన్ను తాను తగ్గించుకున్న వాడుగా, యేసుక్రీస్తు తన దేవత్వాన్ని విడిచిపెట్టిన వాడుగా కాకుండా దేవత్వపు విలువలను మనమందరము ఉన్నది ఉన్నట్లుగా చూడలేము కనుక ఆయన శరీరధారుడై వచ్చినాడు కనుక ఆయన దేవుని దయేందును మనుషుల దయేందును ఎదిగాడు. ఆయన ప్రతి విషయములోనూ లోబడుతూ, ప్రతి విషయంలోనూ తన తల్లిదండ్రులకు లోబడుతూ, తన తల్లిదండ్రులకు సహకారంగా ఉంటూ ఆయన జీవించాడు. అలా ఉన్నాడు కాబట్టే గలిలయ ప్రాంతము, ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చాలా బాగా తెలిసిన వాడుగా ఆయన ఉన్నాడు. కానీ దీన్ని ఏదో ఒక రకంగా ఆర్గ్యుమెంట్ అవుట్ ఆఫ్ సైలెన్స్ అంటారు దీన్ని. అంటే వ్రాయని మాటలు పట్టుకుని ఏదో జరిగిపోయింది అని చెప్పటం. అలా చెప్పటంలోనే కొంతమంది యేసుప్రభు జపాన్ వెళ్ళాడని, కొంతమంది యేసుప్రభు ఇండియా వచ్చాడని, కొంతమంది యేసుప్రభువు ఇక్కడికి వచ్చి బుద్ధిజం నేర్చుకుని వెళ్ళాడని కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. ఆయన వచ్చి కాశ్మీర్లో చనిపోయాడు అని కూడా చెప్తూ ఉంటారు. వీటన్నిటికీ హిస్టారికల్ ఎవిడెన్సెస్ అంటే చారిత్రాత్మక రుజువులు ఏవీ లేవు. బైబిల్ గ్రంథము ఒక పెద్ద చారిత్రాత్మక పుస్తకముగా మన ముందు నిలబడి ఉంది. దీనికి పోటీగా ఏ చరిత్ర ఇంతవరకు పుట్టలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.